సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలో మల్లన్న సాగర్ అదనపు టీఎంసీ కాల్వ పనులను బండారుపల్లి భూ నిర్వాసితులు అడ్డుకున్నారు. కాల్వ నిర్మాణంలో భాగంగా బండారుపల్లిలో నూట డెబ్బై ఐదు మంది రైతుల నుంచి నూట అరవై ఏడు ఎకరాల భూమిని అధికారులు సేకరించారు. ఒక్కో ఎకరానికి పదమూడు లక్షల రూపాయలు పరిహారం ఇస్తామని ఒప్పుకొని ఎనిమిది లక్షల రూపాయలు చెల్లించారు. మిగతా ఐదు లక్షల రూపాయలు చెల్లించాలని నిర్వాసితులు గతంలో పలుమార్లు ఆందోళన చేపట్టగా అధికారులు are and are అథారిటీకి దృష్టికి తీసుకువెళ్లారు. అథారిటీని ఆశ్రయించిన నూట ముప్పై మందికి ఐదు లక్షల రూపాయల పరిహారం అందజేయగా ఆశ్రయించని నలభై ఐదు మందికి ఇప్పటి వరకు పరిహారం అందలేదు. దీంతో పరిహారం అందని రైతులు కాల్వ పనులను అడ్డుకున్నారు.
రావాలి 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 మా నష్టం మాకు ఇవ్వాలి.
చెక్కులు రావాలి. చెక్కులు రావాలి. మొదలు పెడితే మాత్రం అధికారులు అధికారులు ఎవరైతే ఉందో వాళ్ళు స్పందించాలి.
మా నష్టం మాకు ఇవ్వాలి. రావాలి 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 మా నష్టం మాకు ఇవ్వాలి.
రావాలి. చెక్కులు రావాలి.